డ్రాలో చిట్ట చివరి జత, చిట్ట చివరి ఘట్టమైనటువంటి ఆ యొక్క ఎడమవైపు గిత్త వచ్చేసి శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ముల్ల అల్లంష గారి మౌలాలి గారు, చాగలమర్రి చాగలమర్రి మండలము, నంద్యాల జిల్లా ఎడమ వైపు. కుడివైపు గిత్త వచ్చేసి శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుప్తా నారాయణ గారు, అంబాల కొత్తపల్లి దిన్న గ్రామం, అంబాల దిన్నె కొత్తపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి చివరి జతగా. అన్న సైడ్ పోవన్న, సైడ్ సైడ్ సహకరించాలా? Side side. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా మీ జత మొదటి రౌండ్ లో తొమ్మిది సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందున్నాయి. అదే విధంగానే ఈ జత ముగిసిన వెంటనే గెలుపొందిన ఎడ్ల యజమానులు ప్రతి ఒక్కరు కూడా ఉదయం చీటీలు తీసినటువంటి శ్రీ దస్తగిరి స్వామి దర్గా దగ్గర బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. వెళ్ళి ఆ యొక్క ప్రదానోత్సవంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు ఈవేళ ఉదయం చీటీలు తీయబడిన శ్రీ దస్తగిరి స్వామి దర్గా దగ్గర బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. గెలుపొందిన ఎడ్ల యజమానులు వెళ్లి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఈ జత ముగిసిన వెంటనే బహుమతులు ఇవ్వబడును. ఈ జత ముగిసిన వెంటనే శ్రీ దస్తగిరి స్వామి దర్గా దగ్గర బహుమతులు ఇవ్వబడును. బహుమతులు ఇచ్చిన దాతలు, అదే విధంగానే గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు కూడా ప్రతి ఒక్కరు వెళ్లి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళాలా, యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్స్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే మరియు భాషా బుల్స్ రేసింగ్ కలాం బుల్స్ అని టైప్ చేస్తే మూడు ఛానల్ యూట్యూబ్ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళాలా, మన ఫ్రెండ్స్ గాని బంధువులు గాని ఇక్కడ రాకపోయింటే యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్స్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్ యూట్యూబ్ లో చూడవచ్చు. ఒకవేళ ఇంటికి పోయినాక మీరేం చూసుకోవచ్చు. ఆహా సైడు సైడు సహకరించాలన్నా సైడు అన్నా, ఏమన్నా సైడ్ పోయినా దూరమునే కనిపిస్తుంది, ఏ దగ్గరికే పోవాల్సిన పనిలే, సైడ్ వెళ్ళిపోవాలా. ఎడ గుంజాలు గింజలు అని కొట్టినారు ఏడా ఇంకా ఏడన్నా. ఆహా అబ్బా లేపినాడు, ఇప్పుడు తొంభై తొక్కినాడంగా. ఆహా ఆహా బ్రేకులేని బుల్డోజరే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా రెండవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! ఏమది అబ్బా ఆహా కేకలు రావాలా? అబ్బో అన్న అటాటి తిరుగురావన్నా సహకరించారా? అన్నా సహకరించాలన్నా? ఏమన్నా ఒకసారి ఆగిపోవాలి మీరు. ఆహా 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 బ్రేకుల్లోనే బుల్డోజరే తొక్కి పాడైపోతున్నారు అన్న. లైన్ సహకరించారా? ఆహా సైడే సైడే సహకరించాలన్నా సైడ్ వెళ్ళిపోవాలి బాబు, సహకరించాలా? ఆహా రావాలా విజిల్స్ జనాలు సైడే. ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా సైడే సైడే. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎన్డీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా రమణ విజిల్స్. ఆహా రావాలా విజిల్స్, కేకలు, జనాలు స్పందన. ఆహా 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 సైడే సైడే సైడ్ పోరు బాబు, సైడే. ఆహాహాహాహా. రావాలా విజయ్. జనాల సోదర గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారు సహకరించాలి సార్. సైడ్ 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 వెళ్ళిపోవాలా. ఆహా అబ్బా, సిక్స్లే సిక్స్లు మరి. అబ్బో
తోలుతుంది.
ఆహా
ఏడ పెడతాను గుడ్లు గుడ్లు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మా మిత్రుడు बोलता है उसे पट्टू बांधना था మా మిత్రుడు.
మీ జత నాలుగవ రౌండ్ లో మూడవ స్థానానికి కేవలము
గాన్ చేస్తా ఉన్నా. దాల్తాని పొద్దు దాల్తేని బా
कोसा ये सीधा का
నాలుగు సెకండ్లు మాత్రమే ముందున్నాయి.
కోసం ఉంచా గిడ్డ ఉంచా దాల్తేనిలే
ऊंचा डालते ना अदाले है ना,
రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి
దాలేతో खगालता है वो
उससे अच्छा पकड़ता है ना वो,
ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
है
సైడు సైడు ఎత్తు ఎత్తు.
उसको बैल के साथ फिरता है,
है बा क्या पकड़ता है।
बैल के साथ इधर से इधर से फिरता है।
हाँ
अब बात करता है।
हाँ नहीं नहीं तावलेना। हम्म
రావాలా విజిల్స్ కేకలు జనాలు. ఆహాహా. గౌరవ కమిటీ వారు ఎద్దుల వారు మీరు
अच्छा गजूर है बैलो अच्छा गजूर है।
గౌరవ కమిటీ వారు ఒక పది నిమిషాల సమయం కేటాయాలి మీరు. మీ టీం మొత్తం కమిటీ టీం వారు ఎద్దుల వెనకాల పోవాలా మీరు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవాలన్నా మీరు.
ఒక పది నిమిషాల సమయం కేటాయాలి మీరు కమిటీ వారు. లాస్ట్ పది నిమిషాల మరి ఆరు బాళ్ళు ఆరు సిక్స్లు కొట్టాలి. మ్యాచ్ టైట్ ఫైట్ ఉంది మరి. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కి ఏ విధంగా మధ్య పోటీ ఉంటుందో మొన్న జరిగినట్టు బంగ్లాదేశ్ మనకు జరిగింది కదా ఐసీసీ ట్రోఫీ, ఇండియన్ ట్రోఫీలో ఆ విధంగా ఉంటుంది మరి టైట్ ఫైట్. ఆహా, టైట్ ఫైట్ మరి మిస్ అయితే లాస్ అవుతారు. ఆహా ఆహా రావాలా విజిల్స్. ఆహా బాబు విజిలేయకూడదు, విజిలేయకూడదు సార్, కొద్దిగా వేయొద్దు సార్, ఇబ్బంది అవుతుంది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో ఒక్క నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదే విధంగానే ఈ యొక్క కమిటీకి గీతలు వేసే దాత గీతలు వేసాలన్నా పొద్దు నుంచి ఈయన విక్రమ్ గారు పొద్దు నుంచి ఛార్జింగ్ ఎక్కినా ఇప్పుడు దిగింది. మధ్యాహ్నం వేసినా ఛార్జింగ్ వేసుకున్నాడు, ఇప్పుడు దిగింది. మళ్ళీ అందరూ కోర్టులోకి వచ్చినాడు, మళ్ళీ రాత్రికి ఎక్కించుకుంటాడు ఛార్జింగ్. ఆహా.
రావాలా విజువల్స్? ఏం విక్రమనా, ఎట్లా రాత్రికి ఎక్కిస్తున్నా ఛార్జింగ్? షాప్ మన ఊర్లో ఉంది, ఆ ఊర్లో ఉంది. ఆహా, ఎవరు కోవాలన్నా? సమయము మీకు ఐదు నిమిషాలు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా
ఒక ఇరవై మంది చెప్పింటాడు, గమనించి మరి.
ఆహా ఆహా. అన్నా నువ్వు చేతులు ఎత్తకూడదన్నా బాబు, బయటికి పంపేనా? కంపేవారనా సార్? బయటికి పంపేమని సార్. ఏడు మంది టీం. ఆహా, సమయము మీకు నాలుగు నిమిషములు. కేకలు రావాలా? ఆహా,
हमारा मित्र जा रहा है।
వచ్చాయన
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కమిటీ వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారా?
సమయము మీకు ఆఖరి మూడు నిమిషాలు.
ఇదే
మీ జత ఆరవ రౌండ్ లో మూడవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్ లో నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రమేషా? రమేష్ అంటే ఆ ఊర్లో ఎద్దులు మేపుతున్నాడు ఒకసారి ఆరు రూపాయలు.
నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అదే ఊర్లో
మీ జత ప్రస్తుతానికి
అతనికి బావమరిది, వాళ్ళ భార్య తమ్ముడు.
నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి
అదే వాళ్ళ పేరు
ఎవరి పేరు ఎలా
నూట నలభై మూడు అడుగులు ఆరించిన దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఇప్పుడు నీ ఇంటికి నువ్వు ఉంటావు, ప్రతి ఊరికి నువ్వే అంటావు. అది కదా, అందులో వాళ్ళు ఎదురు సాకిన వాళ్ళే, అవన్నీ కుదరవు.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో తొంభై ఏడు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగాల.
నీ ఇంటికి నువ్వు, నా ఇంటికి నేను. ఏమంటే ఈడేమైనా పిలిచినారు కానీ ప్రతి ఊర్లో ఉండదు.
సమయము మీకు రెండు నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఇంకా వెళ్ళాలా. ఆహా, ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై మూడు అరకిలో దూరాన్ని లాగాలి. మరి అవకాశం ఉంది మిత్రమా, నాలుగవ స్థానానికి అవకాశం ఉంది. మరి ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, నూట నలభై మూడు అడుగుల ఏడించిన దూరాన్ని లాగాలి. మరి సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
గ్యాప్ పోయినప్పుడు పోయినా.
ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, నూట నలభై మూడు అడుగుల ఆరు దూరాన్ని లాగాలి. మరి సమయము మీకు నలభై సెకండ్లు.
నా నీ నెంబర్ చెప్పు.
సమయము మీకు ముప్పై సెకండ్లు.
ఎవరిది? ఈ మనిషి తమ్ముంది ఉందిలే, వాళ్ళ వాళ్ళ తమ్ముది ఉంది.
సమయము ఇరవై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకొని ఈ జత
వీడియోలో పెడతా ఇన్స్టాలో.
ఐదవ బహుమతి కైవసం చేసుకున్నాయి.